మహంకాళి అమ్మవారి గుడికి సంబంధించినటువంటి ఏం జరుగుతుంది అసలు?
ఈ అమ్మవారి దగ్గర ఎకరం పది గుంటాలు అయింది. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి. గ్రామ పంచాయతీ దగ్గర నుంచి మేము అన్నీ రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. అప్పట్లో దేవేందర్ గౌడ్ ఉండే, ఆయన ద్వారా ఇనాగ్రేషన్ జరిగింది. ఇది జరిగిన తర్వాత ఎనభై ఎకరాలు ఎనభై గజాల లెక్కన ప్రకారంగా ప్లాటింగ్ చేస్తే ఫేజ్ టూ కిందికి వస్తుంది ఈ టెంపుల్. ఫేజ్ టూ ప్లాన్లో ఎకరం పది గుంటాలు అనేసి దీని ల్యాండ్కి టెంపుల్కి అనేసి అలాట్మెంట్ క్లియర్గా మెన్షన్ చేసి ఉంది. మేము ఎన్ని రిప్రజెంటేషన్స్ ఇచ్చినా, గ్రామ పంచాయతీ చెప్పినా, ఏం చెప్పినా ఎవరు వినిపించుకోలే. దానికి సంబంధించింది అంత డాక్యుమెంట్స్ అంత దీంట్లో మెన్షన్ చేశాము. ప్రజా దర్బార్ ప్రజావాణికి వచ్చాము, ఆల్రెడీ ఇచ్చాము కూడా. ఇది ఏం యాక్షన్ తీసుకుంటారు ఏం లేదు.
అంటే దాని మీద ఎవరు కబ్జా చేసే ప్రయత్నం చేస్తారు?
ఇది లోకల్గా ఉన్నారు వాళ్ళు, ఎస్సీ టీఆర్ఎస్ పార్టీకి సర్పంచ్కి చెప్పినాం.
ఏ పార్టీకి సంబంధించినటువంటి
సర్పంచ్ కొడుకు దీంట్లో అన్ని రకాలుగా ఉన్నాడు. ఆయన వచ్చేసి చేసేసి ఏమైనా రుజువులు కావాలి, గుడికి ఏం రుజువులు కావాలి? ఇరవై సంవత్సరాల నుండి ఉంది. ఒక్కొక్క చెట్టు ముప్పై నలభై అడుగుల చెట్లు రాత్రికి రాత్రి కట్ చేసేసుకొని చేసుకుని గుడి జాగా మొత్తం కబ్జా పెట్టుకున్నారు, అమ్మేసుకున్నారు కూడా. ఇప్పుడు వచ్చేసి మొత్తం సాఫ్ సఫాయి చేసి అంతా చేసి ఇది మాది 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 అంటున్నారు. దీంట్లో ఏమైందంటే మేము గుడి గురించి కొట్లాడుతుంటే ఆడ లోకల్గా ఉన్న ఏది చైర్మన్ అనేసి ఎవరైతే ఉన్నారో ఆయన మొత్తం తాళం చేతులు గుడి మొత్తానికి ఆయన హ్యాండ్ ఓవర్లో తీసుకున్నారు. మొత్తానికి ఏం జరుగుతుందో ఏంటో తెలియదు. ఈ గుడిని మీరు కాపాడండి అనేసి మేము రిప్రజెంటేషన్ ఇచ్చాము సార్కి. మళ్ళీ ఏం జరుగుతుందో ఏంటో మొత్తం కబ్జా గురికి చేసింది. ఇంతకుముందు పక్కన కూడా ల్యాండ్ ఇంచుమించు ఉండేది ఈ గుడికి సంబంధించింది. అది ఎఫ్టీఎల్ కిందికి పోయినా కానీ అది వేరే గుడికి అలాట్మెంట్ చేసింది. ఆయన ఇల్లు కట్టుకుంటే కూడా ఎవరు నోన్ ఎత్తడం లేదు, ఎవరు పడితే వాళ్ళు సర్పంచ్ కానీ అంత సపోర్ట్ చేసింది.
ఎవరు సర్పంచ్ కట్టుకున్నారు?
ఇది కరోనాలో జరిగింది. అది గుడి కూలగొట్టడం కూడా జరిగింది. అది ఎఫ్టీఎల్ కింద రోజు పోలీస్ పంచాయతీ పెడితే ఎఫ్టీఎల్ కిందకి ఉందని పోలీస్ వాళ్ళే చెప్పిండ్రు. అయినా కానీ ఆయన గుడి కట్టిండు, అది దాని తర్వాత ఇది జరిగింది, పక్కనే ఇల్లు కూడా కట్టిండు. ఆయన అన్నీ చేసుకోవచ్చు. మేము అన్ని పక్కా రుజువులతో సహా అన్నీ ఉన్నాయి. టూ థౌజండ్ టూలోని ప్రతిష్ట జరిగింది, దానికి సంబంధించిన ప్రతిష్ట ఉంది. ఇది గుడికి కూడా కట్టిందంతా ఉంది దీంట్లో అమ్మవారిది మొత్తానికి. ఈరోజు వచ్చి రుజువులు అడిగితే ఇరవై సంవత్సరాల నుండి ఎందుకు అడగలేదు? ఆ రోజు మేము కట్టకపోయేటోళ్ళము. ట్రస్ట్ ఉంది, అంత ట్రస్ట్ సంపాదించుకుంటుంది, చేస్తుంది. లీగల్ అడ్వైస్ ద్వారా మేము కలెక్టర్కి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎవరు పనిచేయడంలా,
ఏమంటున్నారు వాళ్ళంటే పోలీస్ పోలీస్ శాఖ ఏమంటుంది?
ఎవరు పనిచేయడంలే. పోలీస్ శాఖ మీరు మాట్లాడండి చేయండి అంటే అంటున్నారు. రెండు మూడు సార్లు అప్రోచ్ అయినాం. చెట్లు కొట్టేసిందంటే మేము ఆ ఏరియాకి రాము, మీరు మీరు చూసుకోండి, ఈ సర్పంచ్ ఎందుకు ఇట్లా చేస్తున్నాడంటే ఉల్టా మా మీదకే వస్తున్నారు.
ఎండోమెంట్ మినిస్టర్
ఈ ట్రస్ట్ ఉంది, మాది ట్రస్ట్ బోర్డు ఉంది. ట్రస్ట్ బోర్డు కింద అంతా గడుస్తున్నది. మా సొంత ఫండ్స్, మేము ఎవరి దగ్గర ఇంతవరకు ఒక్క పైసా అడగలేదు. మా ఆస్తులు మేము అమ్ముకొని చేసుకొని మేము చేస్తాం.
ఏ అంటే ఎంత ఎన్ని కుటుంబాలు ఉంటాయి అన్న కుటుంబం
మేము నలుగురం అన్నదమ్ములం. మా అమ్మ నాయన పేరిట మేమే కట్టాము, ఎవ్వరు కట్టలే.
మీ మీ ఇంట్లో వాళ్ళు కట్టించారు అది?
మేము కట్టిన తర్వాతే అక్కడ ఒక పెద్ద ఊరు తయారైంది. Phase two phase two plan కిందికి వస్తుంది. NALSAR university of road road కిందికి వస్తుంది. ఎంత చెప్పినా కానీ సర్పంచ్ ఇంటికి కూడా పోయి చెప్పినాం, ఇట్లా దౌర్జన్యం దొంగ ఎవరో కూడా నేను చెప్పాను కూడా, ఫలానా మనిషి ఉందంటే నేను కనుక్కుంటా, పోలీస్ కంప్లైంట్ ఇయ్యకు చేయకు అని చెప్పేసి మరుసటి రోజే నన్ను ఇంటికి కూడా పిలిపించి ఇంటికి ఇంట్లో కూడా తిట్టిండు ఆయన. ఇరవై సంవత్సరాల నుండి నాలుగు సర్పంచ్లు మారిన తర్వాత కూడా ఈ రోజు ఎందుకు వచ్చింది ఆయనకు? ఇరవై సంవత్సరాల కిందట ఆ సర్పంచ్ ఎవరైతే ఉన్నాడో ఆయన వద్దని చెప్పేసి మేము రాకపోయేటోళ్ళం. ఇరవై సంవత్సరాల నుండి కరెంట్ బిల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మేము నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సొంత ఫండ్స్తోనే చేస్తున్నాం. అన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టేసుకొని ఇప్పుడు ఆయన తాళం కూడా ఇరగొట్టేసిండ్రు. వాళ్ళు మొత్తం కబ్జా తీసుకున్నారు, చేసుకున్నారు. మమ్మల్ని ఏమైనా వస్తే చేస్తే మేము చూసుకుంటాం చేసుకుంటాం అని చెప్తున్నారు.
రైట్, ఇది అమ్మవారి గుళ్ళను దేవాలయాల మీద కాపాడుతున్నామంటున్నటువంటి ఎండోమెంట్ అధికారులు ఒకసారి దీని మీద గ్రహించాలి అంటూ కూడా వాళ్ళు కలెక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళు పోలీస్ శాఖకు చెప్తా ఉన్నారు. పోలీస్ శాఖనేమో మీరు మీరు మాట్లాడుకోండి, మా దగ్గరికి ఎందుకు వస్తా ఉన్నారు అని చెప్తే ఇక్కడ సర్పంచ్ మాత్రం ఆధారాలు అడుగుతున్నా ఉంటాయి. ఇది మీ భూమి, ఇది గుడి కట్టడం, ఆధారాలు పూర్తిగా ఇలా సొంత ఇంటికి సంబంధించి వాళ్ళ కుటుంబానికి సంబంధించి అమ్మవారికి భక్తులుగా ఉండి వాళ్ళ గుడిని కట్టిస్తే ఈ రోజు ఎకర ఎకరా పది గుంటల పది గుంటలకు సంబంధించినటువంటి భూమిని బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి సర్పంచ్ కబ్జా చేశాడంటూ కూడా, అది కూడా ఒక ల్యాండ్ కాదు, అమ్మవారి టెంపుల్ ఉంటే అమ్మవారి గుడిని కూడా కూల్చే ప్రయత్నం చేసి అక్కడ ఆయన ఇల్లు కట్టుకునే ప్రయత్నం చేస్తున్నాడు అని కూడా ఇక్కడ ఆరోపణలు వస్తా ఉన్నాయి.
ఆధారాలు అన్నీ ఉన్నాయి. పది గుంటలు అమ్మవారి గుడి అది కట్టిండ్రు. వెనక పక్కకు టెంపుల్ షెడ్ ల్యాండ్స్ ఉన్నాయి, అది గుడికి సంబంధించిందే. ఆ టెంపుల్ షెడ్ ల్యాండ్ గురించి మేము చెప్పాము కూడా, అది గుడికి సంబంధించింది అయితే దానికి సంబంధం గుడికి లేదు అనేసి ఇక్కడికి నుంచి రోడ్డు పోతుంది, అది మాకు ఉంటుంది చేస్తుంది అనేసి మొత్తం కూలగొట్టేసిండ్రు. కట్టేసుకున్నారు, రూమ్స్ కట్టిండ్రు, అమ్మేసుకున్నారు కూడా ల్యాండ్స్.